మొన్న 2 రోజులు అయింది, ఆర్డీఓ ఆర్డర్స్ వచ్చి మీ పేరు లేదు, వాళ్ళ పేరు లేదు. ఇప్పుడు గవర్నమెంట్ కింద పెట్టించారు. మళ్ళీ ఎంత ఎక్స్టెంట్ ఎవరెవరు ఉన్నారో సర్వే చేయించి అంత చేయించారు.
కాదు మేడం, ఆన్లైన్ మొన్న వరకు ఉండేది, ఎట్లా పోయినాయి? కడుపులో మంట లేస్తున్నారు.
ఎందుకంటే మేడం, అసైన్మెంట్ కమిటీలు వచ్చిన భూమి.
1,00,000 రూపాయలు అప్పు ఇచ్చినారు.
రుణమాఫీ లెక్క పడుతుంది మాకు, అన్ని పడుతున్నాయి, ఎట్లా పోయినాయి మేడం?
ఉన్నాయి నా దగ్గర.
ప్రతి ఒక్కటి ఉన్నాయి మా దగ్గర ఆధారాలు. ఎట్లా పోయినారు మా భూమి? మా ఆన్లైన్లో మా పేరు ఎట్లా ఎట్లా పోయినాయి మా పేరు ఆన్లైన్లో?
దొంగ ఉంటాయా ఈడ?
మొత్తం అన్ని ఉన్నాయి ఆర్టీఓ షీట్ మా దగ్గర.
మొత్తం ఆర్టీఓ ఆఫీస్కు ఎన్ని పార్ట్లు పోయినామో చూడండి.
పోయినా మేము ఆర్టీఓ ఆఫీస్.
తెగడా? అక్కడ తెగడా?
మా ఆన్లైన్లో మా
ఆయన అంటాడు, గవర్నమెంట్ గుంజుకుందంటాడు.
ఎట్లా గుంజుకుంటారు?
మా బాధ మాకు తెలుసు, 3-4 లక్షలు ఖర్చు ఉండేది.
మాకు తొందరలోనే న్యాయం చేయాలి మేడం. మాకు ఏం ఇంకా ఈ ఆశమైతే మేము ఏం బతికేది.
ఈ చెన్నకృష్ణారెడ్డి మిథునతల కనంపైన 3 ఎకరాలు మాకు ఇచ్చినారు. అసలు 81 సర్వే నంబరు 1. 2లో వచ్చి వాళ్ళ కుటుంబానికి 3 ఎకరాలు ఇచ్చినారు. ఆ 2లో వాళ్ళ తమ్ముడు అనిపించుకుంటే నా దానికి అడ్డపడుతున్నారు. ఇప్పుడు అందరికీ చెప్పినాము, స్పందన లేదు ఎక్కడ మాకు. నిరుపేద కిందనే జమ చేస్తున్నారు మమ్మల్ని. ఆన్లైన్లో నిన్న అంతా 14 ఉందట మా పేరు తొలగించి ఇదేం భూమి అన్నారని పెట్టినారు. దాంట్లో మిగులు భూమి కింద పెట్టి ఈ మండలంలో తీసేసినారు. అదే విధమని అడుగుతా అంటే వీళ్ళు ఏం చెప్తారు, మేము ఎవరికి ఇయ్యలేదు, వాళ్ళకి ఇయ్యలే, మీకు ఇయ్యలే లోన్ అని అంటారు. మేము 1,00,000 రూపాయలు గవర్నమెంట్ లోన్ ఇచ్చింది, ఏటా ఏటా రెన్యువల్ చేస్తున్నాము. కంది పంట పెట్టింటే పంట నష్టపరిహారానికి కూడా డబ్బులు ఇచ్చింది గవర్నమెంట్, 12,000 క్రాప్ లోను, 93,000 క్రాప్ లోను బ్యాంకులో. సంవత్సరం సంవత్సరం మనం రెన్యువల్ చేసుకుంటున్నాం.
అవునులే.
మాకు ఈ పొద్దు లేదంటున్నారు సార్. మాకు న్యాయం చేయాలి సార్.
న్యాయం చేయాలి, మీరు గవర్నమెంట్ న్యాయం చేయాలి మాకు.
తహసీల్దార్ గారిని 2 నెలల నుండి నేను తిరుగుతున్నా. తిరుగుతా అంటే ఇదిగో నీ కొలత చేపిస్తాం, అదిగో కొలత చేపిస్తాం అంటారు. వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి కొండలో రాళ్ళు తీసుకుంటున్నారు. మేము వాళ్ళ బాధకు తట్టుకోలేక చేనులేకే పోలే. మేము పోయినప్పుడంతా వాళ్ళు దాగు చేసుకుంటా చేసుకుంటా చూపుతున్నారు, పంట పెడుతున్నారు. మమ్మల్ని దౌర్జన్యంతో మమ్మల్ని కొట్టే వస్తున్నారు రాళ్ళు తీసుకొని. చూసేకి అతన్ని తిరుగుకన్నైనా గుడ్డోడు అంటారు. తిరుక్కొని కొండలుంటే వెనక్కి వస్తున్నాం. పోయిన గెలాలను కూడా వెనక్కి పంపించినారు. ఇప్పుడు మేము 4 ఏళ్ళ నుండి పంట పెడుతున్నా, మమ్మల్ని ఎవరు అడ్డగిలా, ఇప్పుడు అడ్డగిస్తున్నారు వాళ్ళు.
సేద్యం చేసే వీనా ట్రాక్టర్ కింద పడుకుంటాడు. పోయి తోటలో వీనా వాళ్ళతో కొడతాడు. ఎట్లంటే అట్లా మాట్లాడతారు మాటలైతే.
దుబారు మాటలు మాట్లాడతారు.
మమ్మల్ని గుడ్డ అయిపోయి అయిపోయి గెలిం కింద వచ్చి పనుకుంటాడు. మేము చేనులో పోతే మాకు న్యాయం జరగాల సార్. న్యాయం చేస్తేనే మేము బతికేది.